సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో రీసెంట్గా వెలుగులోకి వచ్చిన విషయం కేవలం సోషల్ మీడియాలో మాత్రమే కాదు, ప్రింట్ మీడియాలోను నేషనల్ మీడియాలోను పెద్ద హాట్ టాపిక్గా మారి ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తూ ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటూ గట్టిగా ఖండిస్తున్న సంఘటన ఏదో కాదు, ప్రముఖ స్టార్ హీరో అయిన అక్కినేని నాగార్జున గారి కుటుంబంపై ఓ మహిళా మంత్రి చేసిన ఆరోపణలు ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడిచేసే విధంగా, ముఖ్యంగా రాజకీయ నాయకుల తీరుని పద్ధతిని ప్రశ్నించే విధంగా ఉంది అని అంటున్నారు అంతా. ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి మరొక్కసారి వెళ్ళి తొంగి చూసినట్లయితే, ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ మంత్రిగా ఉన్న మహిళా మంత్రి కొండా సురేఖ గారు తనపై ఇంకొక మంత్రి చేసిన ఆరోపణలకి సమాధానం ఇస్తూ ఏ సంబంధము లేని సినిమా వాళ్ళ గురించి మాట్లాడడం మాత్రమే కాదు, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అక్కినేని ఫ్యామిలీ గురించి ఆవిడ చాలా ప్రత్యేకంగా చెప్తూ నాగ చైతన్య మరియు సమంతాలు విడిపోవడం వెనక కారణం తనపై ఆరోపణలు చేసిన ఆ మంత్రే అంటూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఆ విషయం అందరినీ షాక్కి గురిచేసింది. ఎప్పుడైతే అలా అక్కినేని ఫ్యామిలీ గురించి కమెంట్స్ చేసిందో వెనువెంటనే నాగార్జున గారితో పాటు ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కరూ మంత్రి కొండా సురేఖ గారు ప్రవర్తించిన తీరుని గట్టిగా ఖండిస్తూ వచ్చారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఓ రాజకీయ నాయకురాలిగా, అందులోనూ మహిళా మంత్రిగా ఉన్న ఆమె ఎలాంటి సంబంధము లేని సినిమా వాళ్ల గురించి ఇంతగా ఎలా మాట్లాడగలదని, పైగా ప్రత్యేకంగా ఓ కుటుంబాన్ని వేలెత్తి చూపిస్తూ అక్కినేని ఫ్యామిలీ గురించి, అందులోనూ నాగ చైతన్య హీరోయిన్ సమంతాలు విడిపోవడం వెనుక కారణం ఆ మంత్రి చేసిన పనులే అంటూ ఆవిడ ఎలా చెప్పగలదు? ఓ మంత్రి అయ్యుండి, అందులో మహిళ అయ్యుండి ఇంకొక మహిళపై ఇలాంటి ఆరోపణలు చేయడం నిజంగా దురదృష్టం. మంత్రులు అయ్యి ఉండి ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా ఉండాల్సిన వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అంటూ ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఖండిస్తూ చాలా ఘాటుగా స్పందిస్తూ ఆ మంత్రి క్షమాపణలు చెప్పుకోవాలని కోరుకున్నారు. అయితే ఆ తర్వాత జరిగిన విషయాలు మనందరికీ తెలిసిందే. కానీ నాగార్జున గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన కుటుంబాన్ని ఇలా వేలెత్తి చూపిస్తూ తన కుటుంబం పరువు తీసినందుకు గాను, అంతేకాకుండా ఎలాంటి సంబంధము లేకుండా రాజకీయాలతో మాకు ఎటువంటి సంబంధము లేకుండా సినిమా జీవితాన్ని సినిమా వాళ్ళమైన మాపైన ఇలాంటి బురద చల్లడం, నా కుటుంబం గురించి ఇలా వేలెత్తి మాట్లాడడం ఓ మంత్రిగా మీరు చేయాల్సిన పని కాదు, మీరు చేసిన ఆరోపణలు వెనక్కి తీసుకోవాల్సి ఉంటుంది అని ఆయన కమెంట్స్ చేయడం మాత్రమే కాదు, ఏకంగా ఇప్పుడు మంత్రి కొండా సురేఖ పైన తన కుటుంబంపై జరిగిన దీనికి గాను పరువు నష్టం దావా కింద కోర్టులో కేసు కూడా పెట్టారు. అవునండి, నాగార్జున గారు ఎంత దూరం వెళ్లారు అంటే తన కొడుకు నాగ చైతన్య కోసం, అంతేకాదు ఓ హీరోయిన్, అందులోనూ ఒకప్పటి తన కోడలు అనిపించుకున్న సమంత గురించి నాగా గారు తీసుకున్న సంచలన నిర్ణయం ఇదే అని అనాలి.
వెనువెంటనే ఎప్పుడైతే ఈ ఆరోపణలు జరిగాయో, ఎప్పుడైతే ఆవిడ ఇలా కమెంట్ చేయడం, ఇండస్ట్రీలోని వాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా ఘాటుగా స్పందిస్తుండడం నేపథ్యంలోనే నాగార్జున గారు అక్కడితో ఆగకుండా ఇండస్ట్రీ మొత్తం తనకి తోడుగా ఉన్నప్పటికీ తన కుటుంబానికి జరిగిన పరువుకి దానికి తప్పకుండా జరిమానా చెల్లించాల్సిందే అన్నట్లుగా నాంపల్లి కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఇక ఆయన పెట్టిన పరువు నష్టం దావా కేసులో క్రిమినల్ మరియు సివిల్ కేసులతో పాటు ఆర్థిక నష్ట పరిహారం కూడా చేయాల్సి ఉంటుందన్నట్లుగా తెలుస్తోంది. అలా మొత్తానికి తన కొడుకు అక్కినేని నాగచైతన్య మీద మహిళా మంత్రి చేసిన ఆరోపణలకి చాలా ఘాటుగా సమాధానం చెప్పినట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళ గురించి చులకనగా, హీరోయిన్ల గురించి చాలా తక్కువగా మాట్లాడి ఆమె చేసిన కమెంట్లకి సమాధానంగా అందులో ఒకప్పుడు తన కోడలిగా హీరోయిన్గా అలరించిన సమంత విషయంలో కూడా ఆవిడ మాట్లాడిన తీరు నాగార్జున గారిని బాగా కదిలించేసింది. అందుకే అన్నిటికీ ఒకటే సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్లుగా కేవలం ట్వీట్ల రూపంలో స్పందించడం మాత్రమే కాకుండా ఇంకాస్త ముందుకు వెళ్ళి తన కుటుంబంపై ఎవరైనా ఇలాంటి ఆరోపణలు చేస్తే అది మంత్రి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, తగ్గే ప్రసక్తే లేదు అన్నట్లుగా నాగార్జున గారు ఇప్పుడు కోర్టును ఆశ్రయించి ఆ మంత్రి పైన పరువు నష్టం దావా కేసు వేశారు. అదండి ఇప్పుడు సోషల్ మీడియాలోను, ప్రింట్ మీడియాలోను, నేషనల్ మీడియాలోను రాజకీయాల గురించి ముఖ్యంగా ఇలాంటి ఓ ప్రముఖ రాజకీయవేత్త, మహిళా రాజకీయవేత్త ఇలా కమెంట్స్ చేయడం, ఆడవాళ్ల గురించి, సినిమా వాళ్ళ గురించి ఏమీ తెలియకుండా ఇలా ఆరోపణలు చేస్తూ మాట్లాడిన తీరే ఓ హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనప్పటికీ అక్కినేని నాగార్జున గారు తన కొడుకు నాగచైతన్య కోసం ఎంత దూరమైనా వెళ్తాను అని అన్నట్లుగా ఆ మంత్రి మీద ఆయన తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఇప్పుడు అందరినీ తన కొడుకు మీద ఎంత ప్రేమో నాగార్జున గారికి అని చెప్పకనే కుటుంబం గురించి ఆయన ఎంత తాపత్రయపడతారో, అక్కినేని కుటుంబం గురించి నాగార్జున గారు తీసుకుంటున్న జాగ్రత్తలు, ఆయన కుటుంబ పరువు ప్రతిష్టను నిలబెట్టడానికి ఆయన తీసుకుంటున్న సంచలనాత్మకమైన నిర్ణయాలు అంటూ ప్రతి ఒక్కరిని అక్కినేని కుటుంబం గారి గురించి మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.